Kaleswaram అనే ప్రాజెక్ట్ మీద, ఆ సబ్జెక్ట్ మీద బయటకు వచ్చి గట్టిగా ఇది అని చెప్పేసి మాట్లాడకపోవడం కాళేశ్వరానికి మైనస్ అవుతుందా, ప్లస్ అవుతుందా?
అంటే నేనేమంటున్నా అంటే నీళ్ళ మీద అవగాహన ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు.
ఉమ్.
అందులో కొంతమంది ఇంజనీర్స్ కూడా ఉన్నారు.
ఉమ్.
ఏ కారణంతోనో వాళ్ళ మీద నిందలు పడుతున్నా కూడా వాళ్ళు వచ్చి మాట్లాడతలేరు.
ఉమ్.
దాన్ని వాళ్ళ వాళ్ళని ఎవరు ఆపుతున్నారో కూడా నాకు తెలియదు. బట్ ఇంజనీర్లు పక్కకు పెడితే, అది కూడా ఇంజనీర్లలో కూడా కరెక్ట్గా కాళేశ్వరాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఒక ఐదారు కంటే ఎక్కువ లేరు.
ఉమ్.
ఇంకా బయట రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళల్లో తప్పనిసరిగా అధ్యయనం చేసి కాళేశ్వరం గురించి మాట్లాడగలిగిన వ్యక్తులు ఎవరు అని అంటే ఒకటి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు.
ఉమ్.
kcr గారికి పూర్తి అవగాహన ఉంది, కానీ ఆ పార్టీ తరఫున హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన మాట్లాడట్లేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత ktr గారు కొంతవరకు అధ్యయనం చేశారు, తెలుసుకున్నారు.
ఉమ్.
ఆ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు జగదీష్ రెడ్డి కావచ్చు, నిరంజన్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఈ కొప్పుల ఈశ్వర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఆ గోదావరి బేసిన్లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ వరకు వాళ్ళు అధ్యయనం చేసిన కొంతమేరకు మాట్లాడగలుగుతున్నారు. సమగ్రంగా కాళేశ్వరాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు తక్కువగా ఉన్నారు. శ్రీధర్ దేశపాండే గారు ఆయన ఇంజనీర్గా పనిచేశారు కాబట్టి దీని మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయనే మాట్లాడుతున్నారు, కొంత వ్యాసాలు రాస్తున్నారు.
ఉమ్.
అంటే కోదండరాం లాంటి వాళ్లకు తెలంగాణ మీద ప్రేమ ఉన్నా కూడా అధ్యయనం చేయకపోవడం వల్ల చాలాసార్లు తప్పులు మాట్లాడుతున్నారు.
ఉమ్.
జయప్రకాష్ నారాయణ కావచ్చు, హరగోపాల్ సార్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లలో నిష్ణాతులు. వాళ్ళు వాళ్ళకు ఆ రంగాలలో అపారమైన పరిజ్ఞానం ఉంది, కానీ నీళ్ళ సబ్జెక్టు వాళ్ళకి తెలియదు.
ఉమ్. తెలవదు.